Welcome to 100 TV News. Hyderabad Khajaguda Saibaba ఆలయ చైర్మన్ బంతా వెంకట నరసింహమూర్తి ఆధ్వర్యంలో ప్రతి గురువారం మహా అన్నదాన కార్యక్రమం నిర్వహించుచున్నారు. ఈ గురువారం రోజు అన్నదాతలుగా కౌండిన్య గోత్రం కోట నాటరాజ్, శ్రీమతి జ్యోతిర్మయి కోట శంకర్రావు, శ్రీమతి భాగ్యలక్ష్మి గొంగాల మధుకేశ్వరరావు, శ్రీమతి రాణి రెండవ వారు లేట్ బొమ్మిడి వీర్రాజు దీప్తి నవీన్ వీణా బేబీ ఆరాధ్య మూడవ వారు శ్రీమతి లక్ష్మీ సత్యవీరు అన్నదాతలుగా నిలిచారు. శ్రీ లక్ష్మణరావు గోవర్ధన్ దత్త వీరు అన్నదాతలుగా నిలిచారు. ఈ అన్నదాతలకు సాయిబాబా ఎల్లవేళలా తోడుంటాడని వీరందరూ కూడా వర్ధనలో పాల్గొన్నారు. ఆలయ కమిటీ మెంబర్స్ అందరూ కూడా అధిక సంఖ్యలో పాల్గొని ఉత్సాహంతో వడ్డెన చేశారని చైర్మన్ వెంకట నరసింహమూర్తి తెలిపారు. దసరా ఉత్సవాల గురించి కూడా చైర్మన్ నవీన వర్ముగా వివరించారు.
సాయినాథ్ మహారాజ్ కీ జై.
ఈరోజు సాయిబాబా ఆలయ చైర్మన్ బొంత వెంకట నరసింహమూర్తి గారితో ఈ యొక్క దుర్గాష్టమి గురించి, ప్రతి గురువారం నాడు అన్నదాతల గురించి ఒకసారి వివరించమని కోరినది.
నమస్కారం అంద్రే గారు.
నమస్కారం అండి.
ఈరోజు 18వ తారీఖు నాడు అన్నదాతలు డాక్టర్ కోట నటరాజు గారు, శ్రీమతి జ్యోతిర్మయి గారు, వారి తండ్రి గారైనటువంటి శ్రీ కోట శంకర్రావు గారు, శ్రీమతి భాగ్యలక్ష్మి. కోట శంకర్రావు గారు ప్రముఖ సినీ మరియు బుల్లితెర యాక్టర్ గారు, చాలా సినిమాల్లోనూ యాక్ట్ చేశారు. వీరన్నగారు అందరికీ సుపరిచితులైనటువంటి రీసెంట్లీ దివంగతులైన శ్రీ కోట శ్రీనివాసరావు గారు. వారి వియ్యంకులు శ్రీ గోమాల మధుకేశ్వరరావు గారు, శ్రీమతి రాణి గారు కూడా పాల్గొన్నారు. వీరు నాకు మామగారు అవుతారు. వారు కూడా పాల్గొనడం ఈ అన్నదానంలో చాలా సంతోషం అనిపించింది. మరియు అట్లాగే బొమ్మిడి వీర్రాజు గారు, దీప్తి గారు, నవీన్ గారు, వీణ, బేబీ ఆరాధ్య మరియు శ్రీమతి లక్ష్మీ సత్యశ్రీ, లక్ష్మణరావు, గోవర్ధన్ దత్త వీరందరూ పాల్గొని చాలా విజయవంతంగా అన్నదానం జరిపించారు. సుమారు 800 మంది దాకా వచ్చి సంతృప్తిగా భోంచేశారు. బండ రామరెడ్డి గారు, మా రమణి కూడా అమెరికా నుంచి వచ్చి పాల్గొనడం జరిగింది. నా శ్రీమతి విశాలాక్షి మరియు ఈ అన్నదాతలు నటరాజు గారు అయితేనేమి, జ్యోతిర్మయి అయితేనేమి, శంకర్రావు గారు, భాగ్యలక్ష్మి గారు వీరందరూ కూడా వడ్డించారు. మధుకేశ్వరరావు గారు, రాణి గారు కూడా వడ్డించారు. అందరికీ తృప్తిగా వారి చేతుల మీదుగా వడ్డించి బాబా గారి కృపకి పాత్రులైనారు. సంతోషం.
అలాగే 22వ తారీఖు నుంచి, ఈ నెల 22వ తారీఖు సెప్టెంబర్ 22/9/2025 నుంచి 2/10/2025 దసరా దశమి వరకు మన ఆలయంలో దుర్గా నవరాత్రులు చేసుకుంటున్నాము. దసరా దశమి నాడు బాబా గారు మహాసమాధి చెందారు మధ్యాహ్నం 2:30 గంటల సమయంలో. అందుచేత కుంకుమార్చన ఉంటుంది. కుంకుమార్చన 6:30 నుంచి 7 గంటల వరకు జరుగుతుంది. స్త్రీలందరూ.